నేను కూడా pawan kalyan గారికి ఓటేస్తున్నా, ఓటేస్తా కూడా కష్టపడితే. ఎగిరామంటే ఇంకా అది కూడా లేకుండా పోద్ది.
ఇప్పుడు pawan kalyan గారు బాగా చేస్తున్నారు, ఓకే.
అవును
బట్ ఆయన దగ్గర ఇరవై రెండు మందో పాతిక మందో ఎమ్మెల్యేలు ఉన్నారు.
అవును
మరి నారా లోకేష్ గారికి సపోర్ట్ గా ఒక యాభై మంది పైన ఎమ్మెల్యేలు ఉన్నారు.
అవును, అలా పార్టీ వాళ్ళదన్నా.
మరి ఇద్దరిలో ఎవరికి సపోర్ట్?
ఇప్పుడు ఆయన సినిమాల్లో అభిమానులు ఆడొచ్చాము, అది రాజకీయం, నిజ జీవితం. నిజ జీవితంలో ఇక్కడ చాలా మంది రకరకాలుగా నేను pawan kalyan ఫ్యాన్ అంటారు, ప్రాణం కోసం ప్రాణం ఇస్తా అంటారు. వాడు ఎవరు ఎవరు అది రాజకీయం, ఇది సినిమాలో కాదు. ఇది సినిమా తీసేంత మాత్రం సినిమా హీరో అవుతా, నిజ జీవితంలో సినిమా హీరో అవుతా కావలేము. రియల్ లైఫ్ వేరు, సినిమా వేరు. సినిమా ఏముంది, డబ్బులు ఎవడు కావాలంటే ఓడి చేస్తాడు. ఈ రోజుల్లో చిన్న పిల్లలు కాడి నుంచి మోసలోళ్ళ దాకా అందరూ చేస్తారు. ఏంది రీల్స్, ఇన్స్టాగ్రామ్ కానీ షార్ట్ ఫిలిం వెబ్సైట్ ఏదైనా వాళ్ళ వాళ్ళే హీరోలు. ఆడపిల్లలు చేస్తారు, మగ పిల్లలు చేస్తారు, ఎవరైనా చేస్తారు. అది సినిమా వేరు, నిజ జీవితం వేరు. కాబట్టి ఏంటంటే సినిమాలో చేసినట్టు నిజ జీవితంలో చేయడం చాలా కష్టం. అది pawan kalyan గారు ఏంటంటే ఓపికతో పట్టాలి తప్పదు, ఓపికతో ఉండాలా. ఎగిరామంటే ఇంకా అది కూడా లేకుండా పోద్ది.
ఇద్దరిలో మరి ముందుగా సీఎం అయ్యే ఛాన్స్ ఎవరికి ఉందనుకుంటున్నారు? లోకేష్, pawan kalyan?
అది పార్టీ వాళ్ళది కాబట్టి వాళ్ళదే కదా ఇస్తారు.
ఆ, లేదు, ఇద్దరు విడివిడిగా కష్టపడుతున్నారు కదా.
సరే, విడివిడి కష్టపడినా కూడా ఇప్పుడు pawan kalyan గారు ఇరవై ఒక్క సీట్లు అంతే వాళ్ళదే, పార్టీ వాళ్ళదే. ఒకవేళ pawan kalyan గారు పొత్తు పెట్టుకోకపోయినా వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, నూట అరవై దాకా ఉండే వాళ్ళకి. మరి ఆ పొత్తు లేకపోతే ఇంక గెలుస్తారు వాళ్ళు. వాళ్ళు ఏముందన్న, వాళ్ళు పెద్దోళ్ళు, మొదటి నుంచి ఆయన ముఖ్యమంత్రి ఆయన నాలుగు సార్లు లేడు. ఆయన ముఖ్యమంత్రి కాకుండా ప్రెసిడెంట్ ఇప్పుడున్న సీనియర్ లీడర్లు అందరూ ఆయన పెద్ద. కాబట్టి ఏంటంటే నిజ జీవితంలో కష్టమే ఇది.
సరే, ఇంకో పదేళ్లలో pawan kalyan గారిని ముఖ్యమంత్రి చూడగలవా?
సినిమా ఆ అవ్వచ్చు, అదే చూస్తాం, అదే ఖచ్చితంగా.
ఆ,
నేను కూడా pawan kalyan గారికి ఓటేస్తున్నా, ఓటేస్తా కూడా కష్టపడితే.
ఆ.
కష్టపడి ఏ లీడర్ పనిచేసినా ఆయన వార్డు నెంబర్ కానీ ఎవరు పనిచేసినా వాళ్ళకే వేస్తాం ఓటు. ఎందుకంటే వీళ్ళు మన కోసం వీళ్ళు పోరాడుతున్నారు కాబట్టి ఊరికైతే ఓటు ఎవరు. pawan kalyan గారు డిప్యూటీ సీఎం, సీఎం కూడా అవ్వాలి. కానీ సీఎం అయ్యి ఊరికి పోయి సరిపోదు, పేదవాళ్ళకి మేలు చేయాలా, డెవలప్మెంట్ చేయాలా, అప్పుడైతే ఓటేస్తారు ఎవరికైనా. Okay right.